ఈరోజు మనం ఎంతో ఆరోగ్యంగా రుచికరంగా తయారు చేసుకునే ఒక ప్రత్యేకమైన దక్షిణ భారతీయ వంటకం గురించి తెలుసుకోబోతున్నాం ఈ వీడియోలో. అది పెసరపప్పుతో pongal. సాధారణంగా pongal అన్నప్పుడు మనకి పెసరపప్పు కాకుండా మూంగ్ దాల్తో తయారయ్యే వెర్షన్ గుర్తొస్తుంది. కానీ ఈరోజు మనం చేస్తుంది కొంచెం వేరుగా, మరింత ఆరోగ్యంగా ఉండే విధంగా, అంటే మంచి రుచికరమైన రెసిపీ అని చెప్పవచ్చు. తక్కువ ఆయిల్తో పెసరపప్పు ఉపయోగించి ఈ వంటకాన్ని ఈరోజు మనం చేసి చూద్దామండి. పెసరపప్పు అంటే ముద్దగా ఉండి శరీరానికి తేలికైన ప్రోటీన్లను ఇస్తుంది. ఇది అజీర్ణం కాకుండా ఉండేలా సహాయపడుతుంది. పైగా ఇది కొవ్వు పదార్థాలు తక్కువగా ఉండే దాల్ అని కూడా మనందరికీ తెలుసు. ఈ వంటకం చిన్న పిల్లల నుండి పెద్దల వరకు అందరూ తినవచ్చు. ఉదయం బ్రేక్ఫాస్ట్ కాస్త కొత్తగా కానీ పోషక విలువలు ఉన్న తిండి కావాలనుకునే వారికి ఇది మంచి ఆప్షన్ అని కూడా అనవచ్చు. పెసరపప్పుతో pongal తయారీకి కావాల్సిన పదార్థాలు కూడా చాలా సులభంగా మన ఇంట్లోనే దొరికేవి. అంతేకాకుండా ఈ రెసిపీ వేగంగా తయారవుతుంది.
ఇవి ఎప్పుడు వేస్తారక్క మిరియాలు?
అంటే బిజీ బిజీ మార్నింగ్లో ఇది మంచి సెలెక్షన్ అని చెప్పవచ్చు. అంతే కదండి, ఇప్పుడు రోజులు ఎలా ఉన్నాయి, తొందర తొందరగా కానిచ్చుకుంటేనే మనకి పనులు అవుతూ ఉన్నాయి. ఇప్పుడు ఈ ఆరోగ్యకరమైన tasty రెసిపీని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో కంప్లీట్గా చూద్దాం. దీనికి కావాల్సినవి ఇక్కడ ఇంగ్రీడియంట్స్ చూపిస్తున్నానండి. ఇంగువ, పెసరపప్పు. పెసరపప్పుని ఏం చేయాలంటే మనం 2 పార్ట్స్ తీసుకోవాలండి. ఉత్తి పెసరపప్పుని వేరే నానబెట్టండి, మళ్ళీ బియ్యంతో కలిపి వేరే నానబెట్టండి. సగం పెసరపప్పు దీనికి, సగం పెసరపప్పు దానికనమాట. ఇలా తీసుకున్న తర్వాత ఏమిటంటే పచ్చిమిర్చి, ఇంకా ఇది జీడిపప్పు, కొత్తిమీర. దీంతో పాటు ఇందులో మెయిన్ ఫ్లేవర్ తీసుకొచ్చేది ఇంకొకటి ఉందండి, అందరికీ తెలిసిందే. అది ఏమిటి అంటే ఇది వేయటంతోనే దీనికి రుచి అద్భుతంగా వస్తుంది. కాబట్టి ఇది ఈ పొంగల్కి స్పెషల్ ఇది మిరియాలండి. ఈ మిరియాలు లేకపోతే ఈ pesarapappu pongali ఇంకా అసలు మనం తిన్నా కూడా అసలు తినలేంలేండి. కాబట్టి మిరియాలు కొన్ని తీసుకొని రోట్లో వేసి కచ్చా పక్కా నలుపుకోండి. అదే మిక్సీలో వేసినా కూడా మీరు కచ్చా పక్కాగానే కొట్టండి, మెత్తగా పౌడర్ లాగా చేయొద్దు, ఎందుకంటే ఫ్లేవర్ పోతుందన్నమాట పొంగల్ది. కాబట్టి కొంచెం కచ్చా పక్కాగా దంచుకుంటేనే మంచిది ఈ పెసరపప్పులోకి పొంగల్కి ఈ మిరియాలు అనేవి. అంతేకాదండి, ఈ వీడియోని లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. దానితో పాటు మీరు మా ఛానల్కి ఫస్ట్ సారి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు వచ్చి ఉన్నవారు కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి కుకింగ్ వీడియోస్ కోసం. అంతేకాదు, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ కూడా షేర్ చేయండి. మనం ఇప్పుడు పొయ్యి వెలిగించి ఒక ప్యాన్ని దాని మీద పెట్టుకొని నెయ్యి వేసుకోవాలి. దీనికి ఒకటి గుర్తుపెట్టుకోండి, అచ్చంగా నెయ్యే వాడాలి, వేరే ఏ నూనెలు కూడా దీంట్లో కలపద్దు. మీరు కంప్లీట్గా నెయ్యితోనే చేసుకుంటే అద్భుతమైన రుచి వస్తుంది దీనికి. అంతేకాదండి, దీని గురించి కొన్ని పురాణాల్లో కూడా చెప్పబడిందని మీకు తెలుసా ఈ pesarapappu pongal గురించి? అవేంటో కూడా ఇప్పుడు చెప్తాను మీకు. బియ్యం పెసరపప్పు సమానంగా పోసి నెయ్యితో ఉడికించి చేయటం వల్ల ఏమిటంటే ఈ పొంగల్ని సేవించటం వల్ల దేహపుష్టి కలుగుతుంది. ఇది జ్ఞాపక శక్తిని కూడా పెంచు.
ముందుగా మనం దీంట్లో ఇప్పుడు దాన్ని కూడా చెప్తాను, కానీ ముందుగా జీలకర్ర, జీడిపప్పు, పచ్చిమిర్చి వేసుకోండి. ఇంగువ కూడా కొద్దిగా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఈ pesarapappu pongali ని కనుక మనం ప్రసాదంగా చేసి పెడితే,
అంటే ఏదైనా గుళ్ళల్లో కానీ ఏ ఇంట్లో కానీ చేసి పెట్టుకుంటే కనుక చాలా మంచి జరుగుతుంది అని పురాణాల్లో చెప్పబడింది.
కాబట్టి మీరు ఏ రాశిలో ఉన్నా సరే ఇప్పుడు మీకు చాలా మంచి అవుతుందంట. ఇలా చేసి పెట్టుకుంటే ఏమన్నా కష్టాలున్నా బాధలున్నా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది కదా, పోయేదేముంది.
ఈ విధంగా ఇవి ఏగుతూ ఉంటేనండి కొంచెం మనం కరివేపాకు కూడా తీసుకొని వేసుకున్నాం అనుకోండి బాగుంటుంది. ఆ తర్వాత ఏం చేయాలంటే ఇంతకుముందు చెప్పా కదా విడిగా పెట్టుకోమని పెసరపప్పును కడిగి దాన్ని వేసుకోండి ముందుగా. ఇలా వేసుకున్న తర్వాత ఏం చేస్తారంటే దీన్ని బాగా వేగే వరకు అన్నమాట కొంచెం కలుపుతూ ఉండండి. ఇది బాగా వేగాలండి. మామూలుగా వేసేయంగానే మళ్ళీ అయిపోయింది అని అనుకోకండి. మంచిగా బ్రౌన్ కలర్లో వచ్చి మంచి వాసన అనేది వస్తూ ఉంటుంది. అప్పటి వరకు వేపుతూ ఉండండి. ఇలా వేపిన తర్వాత ఏం చేయాలో నెక్స్ట్ చూద్దాము. ఏదే కానీ తింటే కానీ రుచి తెలియదు అంటారు, అంత అద్భుతంగా ఉంటుంది ఈ పొంగల్, ఎంత మంచిగా ఉంటుందో. ఇప్పుడు మనం ముందుగా కచ్చాపక్కా దంచి పెట్టుకున్న మిరియాల పొడిని కూడా ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ విధంగా మనం ఈ పెసరపప్పుని వీటిని వేపుకోవాలి. పెసరపప్పు అంటే తెల్ల పెసరపప్పు మాత్రమే ఉపయోగించండి దీనికి. ఇది త్వరగా మృదువుగా ఉడికే పప్పుల్లో ఒకటి. ఈ పప్పుతో తయారు చేసే pesarapappu pongali అనేది చాలా తేలిగ్గా త్వరగా తయారవుతుంది. ఇంతకుముందు కొద్దిగా ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. ఇది ఆరోగ్యానికి మేలు చేస్తుంది. అంతేకాదు ఈ పొంగలి అనేది కూడా ఆరోగ్యానికి మేలు చేసే వంటకం. స్టేట్లను బట్టి రెండు రకాలుగా చేస్తారు. ఒకటి కంప్లీట్ భోజనంగా, మరొకటి పక్కకు పెట్టుకునే టిఫిన్ లాగా. టిఫిన్ లాగానే బాగానే ఉంది. కాకపోతే ఇది ఏమిటంటేనండి, మంచి వేడి మీద తిన్నప్పుడు మటుకు దీని రుచే రుచి. అదే చల్లారిపోయినాక తిన్నామనుకోండి కొంచెం తేడాగా ఉంది. ఇంతకుముందు మనం తడిపి పెట్టుకున్న నానపెట్టుకున్నాం చూడండి బియ్యం పెసరపప్పు, అది కూడా ఇప్పుడు వేసేసుకోండి ఇందులోకి. చాలామంది చాలా రకరకాలుగా తింటారు. ఇది సింపుల్ హెల్దీ హోమ్ స్టైల్ వంటకం, పిల్లలకైనా పెద్దలకైనా బాగుంటుంది. అంతేకాదు మన ఛానల్లో వచ్చేయన్ని simple and tasty and fast, ఈ మూడు కలిస్తే Renuka Poola ఛానల్ కుకింగ్లో. కాబట్టి మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వండి మేము చేసే వంటల్ని. అలాగే లైక్ కూడా చేయటం మర్చిపోకండి.
అంతేకాదండి, మీరు బోరుగా ఉన్నప్పుడు, ఏం చేయాలో తోచినప్పుడు, పిల్లలు ఇంకా ఏదైనా కొత్తది చేయండి అన్నప్పుడు, మామూలుగా ఇప్పుడు చేసే ఆ బజార్లో దొరికే కాకుండా ఈ వంటకం ఒక మ్యాజిక్లా ఉంటుంది. మంచిగా ఏంటంటే ఇది కేవలం వంట మాత్రమే కాదండి, హెల్తీ ఫుడ్ అని కూడా చెప్పవచ్చు. కాబట్టి ఇది చేసి పెడితే పిల్లలకి హెల్త్తో పాటు మంచి జ్ఞాపకశక్తి కూడా వస్తుంది. పురాణాల్లో చెప్పారు ఇది తింటే బాగా జ్ఞాపకశక్తి వస్తుంది అని. కాబట్టి ఈ ఫుడ్ని ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇది పాతకాలం వంట అయినా ఇప్పుడు మళ్ళీ మనం కొత్తగా అనిపించవచ్చు మనం చేసేదాన్ని బట్టి. ఇప్పుడు కొద్దిగా ఉప్పేసుకోవాలండి దీంట్లో. ఆ తర్వాత మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఇదేమిటంటే మీరు ఇందాక బియ్యము పెసరపప్పుది కలిపేశారు కదా, వేయంగానే కూడా మనం నీళ్లు పోయొద్దనమాట. కాసేపు ఇది ఇట్లా వేగనిచ్చి తర్వాత ఏం చేయాలంటే బాగా వేగిందనుకున్నాక ఇప్పుడు నీళ్లు పోసుకోవాలన్నమాట మనం. ఈ విధంగా నీళ్ళు అనే ఏంటంటే నీళ్ళకు కూడా ఒక ట్రిక్ ఉందండి. మీకు పొడి పొడిగా బాగానే ఉంటుంది ఇది. ఒక్కొక్కసారి మనం అన్నం ముద్ద ముద్దగా అయింది అనుకోండి, అబ్బా ముద్దగా అయింది తినలేమనుకుంటాం. కానీ ఈ pongalది అట్లా కాదు, ముద్ద ముద్దగా అయినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. కొంతమందికి ఏమో ఇట్లా మామూలుగా పొడి పొడిగా తింటారు, కానీ కొంతమంది ఇది ఒక మంచి ముద్దలాగా చేసుకొని తింటే వేడి వేడిది దాని రుచే రుచండి. రెండు రకాలుగా ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా. దీనికి ముద్దకు కావాలంటే కనుక మనం బాగా ఎక్కువ నీళ్లు పోయాలన్నమాట, కొలత కంటే ఎక్కువ పోసుకొని మూత పెట్టి పెట్టుకోవాలి. పెట్టుకొని ఒక 10 నిమిషాల వరకు ఉంచి చూడండి. అదే మనము ఈ విధంగా 15 మినిట్స్ చూడండి. చూసాక ఏం చేస్తారంటే నీళ్లు తక్కువ పోస్తే 10 మినిట్స్ చాలు. అదే మీరు నీళ్ళు ఎక్కువ పోసారనుకోండి ఎక్కువ టైం పెట్టాలి. అయితే ఇప్పుడు మూత తీద్దామండి. 15 నిమిషాల వరకు ఉంచాను. అయితే ఇంకా నీళ్లు ఉన్నాయి, ఎందుకంటే మనం నీళ్లు ఎక్కువగా పోసాం కాబట్టి. మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకొని చూసుకున్నాక నీళ్లు కనపడ్డాయి కదండి, ఈ నీళ్ళన్నీ కూడా ఎగిరిపోవాలి. అప్పుడే మంచిగా ఇంకా ముద్దగా అయ్యి టేస్టీగా ఉంటుంది. కాబట్టి నేను మళ్ళీ ఇంకొకసారి మూత పెట్టి ఒక 7 మినిట్స్ అట్లా ఉంచానండి.
pesarapappu pongali అంటేనే ప్రోటీన్స్తో నిండిన పోషకాహారం. పొంగలిగా చేస్తే ఇది కడుపు నిండి బాగా ఉంటుంది, కడుపు నిండుగా ఆరోగ్యాన్ని కూడా కాపాడుతుంది. అంతేకాదండి, ఈ పెసరపప్పు పొంగల్తో తాలింపు పెట్టేసరికి వచ్చే వాసన ఉన్న అందరినీ డైనింగ్ టేబుల్ దగ్గరికి లాగేస్తుంది. అసలు ఆ వాసన ఊహించుకుంటేనే ఆకలేసేస్తూ ఉంటుంది కదండి. ఈ వంటకం అంతేకాదు, కేవలం 15-20 నిమిషాల్లోనే రెడీ అవుతుంది. ప్రీ ప్లాన్ ఏం అక్కర్లేదు, పెసరపప్పు ఉంటే చాలు. స్నాక్స్ కానీ లంచ్ ఐటెంకి కానీ వెంటనే చేసేయచ్చు ఈ ఐటెంని. ఇది ఒక రకంగా చెప్పాలంటే ఏంటంటేనండి, డైటింగ్ చేస్తున్న వాళ్ళకి బెస్ట్. ఫైబర్, ఐరన్, విటమిన్ బిలు మంచిగా ఉంటాయి ఇందులో.
ఓకే అండి, pesarapappu pongali రెడీ. మళ్ళీ అద్భుతమైన వంటలతో కలుద్దామండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వంట కాదండి, ఇది ఒక మంచి జ్ఞాపకం అన్నమాట ఈ pesarapappu pongali. ఇది ఒకసారి ట్రై చేసి చూడండి.